కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా ఈరోజు కేంద్ర బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేవలం 15,000 కోట్లు ప్రకటిస్తున్నామని చెప్పారు. అయితే ఇది కేంద్రం అప్పుగా ఇస్తుందా, గ్రాంట్గా ఇస్తుందా అన్న ఆ క్లారిటీ అయితే లేదు. ప్రస్తుతం ఇదే అంశానికి మనతో మాట్లాడడానికి uravakonda మాజీ ఎమ్మెల్యే visweswara reddy గారు ఉన్నారు. అసలు చెప్పండి, అసలు కేంద్ర మంత్రి ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏపీకి ఎలా ఉందనుకుంటున్నారు?
ఈసారి చాలా పెద్ద ఎత్తున ఊహించినారు. ముఖ్యంగా మొట్టమొదటిసారి చాలా సంవత్సరాల తర్వాత సంకీర్ణ ప్రభుత్వం మళ్ళా అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా వాళ్ళ మిత్రపక్షాలు, వీటితో పాటు మన నితీష్ కుమార్ బీహార్లో వాళ్ళ మీద ఆధారపడినటువంటి ప్రభుత్వం వచ్చింది. సొంతంగా బీజేపీకి మెజారిటీ లేదు కాబట్టి కొంత సాధించుకోవడానికి అవకాశం ఉంది అని అనుకున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోయినసారి ఎలక్షన్స్ అయిన తర్వాత చెప్పినాడు, మన పైన ఆధారపడే గవర్నమెంట్ వచ్చింది అంటే బాగుండేది, మనం రాష్ట్ర ప్రయోజనాలన్నింటినీ కూడా బాగా గట్టిగా డిమాండ్ చేసిండే వాళ్ళం, వాళ్ళు కూడా వినేవాళ్ళు అని. కానీ ఈసారి చంద్రబాబు నాయుడు గారికి అదృష్టవశాత్తు అవకాశం వచ్చింది, తన మీద ఆధారపడినటువంటి ప్రభుత్వము ఏర్పడింది కేంద్రంలో. కానీ ఈసారి కూడా ఏమీ సాధించలేకపోవడం చాలామందిని ఆశ్చర్యపరిచింది. నిజంగా అంటే చాలామంది ముందు నుంచి కూడా విభజన హామీల్లో భాగంగా మనం స్పెషల్ స్టేటసే కోరుతూ వచ్చినాం. స్పెషల్ స్టేటస్కి ఇంకా తిలోదకాలు ఇచ్చినట్టు అనేటువంటిది స్పష్టంగా ఈసారి అర్థమైపోయింది. చాలా రోజుల నుంచి స్పెషల్ స్టేటస్ అనేటువంటిది ఒక అది పాత నినాదం అది అని చెప్పి చెప్పేవాళ్ళు. కానీ ఈసారి చంద్రబాబు నాయుడు కొద్దిగా గట్టిగా డిమాండ్ చేసేదానికి అవకాశం ఉంది. కానీ మొన్న అఖిలపక్ష మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడాల. బీహార్ వాళ్ళు మాట్లాడారు, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాట్లాడారు, కానీ ఈయన మాట్లాడారు. కానీ తీరా ఈరోజు ప్యాకేజ్ అనేటువంటి రీతిలో తీసుకొచ్చినారు. ఆ ప్యాకేజ్ కూడా 15,000 కోట్ల రూపాయలు అమరావతి కోసం ఇచ్చామని చెప్పి చెప్పారు. నిజంగానే ఫస్ట్ విన్నప్పుడు 15,000 కోట్లైనా సాధించారు గుడ్డిలో మెల్ల మేల అన్నట్టు అనుకున్నాం. కానీ తీరా చూస్తే అది కూడా ఒక లోన్ కింద మాత్రమే చెప్తా ఉన్నారు. అంటే అప్పు అది తీర్చాల్సినటువంటి లోన్ అన్నమాట. కేవలం సాధించింది ఏమంటే చంద్రబాబు నాయుడు గారు అప్పు సాధించినాడు అంత తప్ప అదేమి ప్రత్యేకంగా ఇచ్చిందేం కాదు. అదే సందర్భంలో మిగిలిన వాటికి కూడా ఈ ప్యాకేజీలో భాగంగా బ్యాక్వర్డ్ ఏరియాస్, రాయలసీమ, ప్రకాశం జిల్లా, లేకపోతే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు, వీళ్ళకి సంబంధించి గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో ఉన్నప్పుడు కూడా అప్పుడు 50 కోట్ల రూపాయలు ఇచ్చినారు. 50 కోట్ల రూపాయలు అంటే ఒక చిన్న రోడ్డు కూడా రాదనమాట. ఇప్పుడు కూడా ప్యాకేజీ, స్పెషల్ ప్యాకేజీ బ్యాక్వర్డ్ ఏరియాస్కి అమలు చేస్తామన్నారు, కానీ అది కూడా ఎంత ఇస్తామనేటువంటిది చెప్పలే. దాని అర్థం మేము అప్పుడు మాదిరి ఏదైనా 50 కోట్లు ఇచ్చి చేయి దులుపుకుంటారు అనేటువంటి. తర్వాత పోలవరం గురించి కూడా ఏమాత్రం కూడా స్పష్టత లేదు. అక్కడ రీహాబిలిటేషన్కి సంబంధించి రైతులు చాలా రోజుల నుంచి స్ట్రగుల్ చేస్తున్నారు. రీహాబిలిటేషన్కి సంబంధించి కానీ లేకపోతే ఆ పోలవరం ఏ విధంగా ఫండ్స్ ఇస్తాము, ఏ విధంగా పూర్తి చేద్దాం అనేటువంటిది కూడా ఏమాత్రం కూడా క్లారిటీ లేదు. ఊరికే నామకావస్థ దాన్ని ప్రస్తావించినారు. ఇంకా ఇది కేవలం ప్రసంగ పాఠం నుంచి తీసుకున్నదే కాబట్టి ఇంకా లోతుగా పోతే ఏమనేటువంటిది ఇంకా రాబోయే కాలంలో తెలుస్తుంది. అదేవిధంగా మిగిలినవన్నీ కూడా మామూలు కారిడార్స్ ఇవన్నీ కూడా ఎప్పుడు చెప్పేటివే. వాటికి ఎంత డబ్బులు ఇస్తారు, ఏమి ఇస్తారు అనేటువంటిది లేదు. ఎందుకంటే ఈసారి మన పైన ఆధారపడినటువంటి ప్రభుత్వం మనం బయటకు వస్తే పడిపోతుంది అది మోడీ గారు. మరి ఇట్లాంటి సందర్భంలో కూడా సాధించలేకపోవడం అంటే మరి చంద్రబాబు నాయుడు గారు అంత సీనియర్, మేము అంత గొప్ప వాళ్ళం, ఇంత గొప్ప వాళ్ళం అని చెప్పేటువంటి వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలా? అందుకని
చెప్పండి. ముఖ్యంగా కేంద్ర బడ్జెట్ ఉన్న సందర్భంగా మా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా పలుమార్లు ఢిల్లీకి వెళ్ళొచ్చారు. అంటే అన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళడం కూడా రాష్ట్రానికి నిధులు తీసుకురావడానికి వెళ్ళారని చెప్పారు. అదేవిధంగా బడ్జెట్ ప్రవేశపెట్టే ముందర వెళ్ళారు. అంటే ఇన్నిసార్లు చంద్రబాబు ఢిల్లీ వెళ్ళినా కూడా రాష్ట్రానికి నిధులు తేవడంలో విఫలమైనారంటారా ఈ దీనికి?
అంటే యాక్చువల్గా ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ పార్టీతో ఎప్పుడు భయపడి భయపడి వాళ్ళ కోసం ప్రాకులాడినట్టుంది తప్ప ఈయన టర్మ్స్కి బీజేపీని తెచ్చుకునేటువంటి ప్రయత్నం ఎన్నికల ముందు చేయలే, ఎన్నికల తర్వాత కూడా ఆయన ప్రవర్తన అంతా కూడా ఏదో అడుక్కొని తెచ్చుకుందాం అనేటువంటిది తప్ప అవసరమైతే గట్టిగా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం గట్టిగా అడుగుదాం అనేటువంటిది ఎక్కడ కూడా లేదు. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కూడా అట్లాంటి వైఖరి కొనసాగిస్తే మాత్రం మన రాష్ట్రానికి నష్టము. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు గట్టిగా నిలబడి అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఫస్ట్ నుంచి కూడా ప్యాకేజీ కోసమనే పాకలాడుతూ ఉన్నారు. ఆయన హోదా కోసం అనేటువంటిది ఎప్పుడు గట్టిగా నిలబడలే. ఆయన అప్పట్లోనే ప్యాకేజీ విషయంలో రాజీపడి హోదాకు తిలోదకాలు ఇచ్చినాడు. దాన్ని అవకాశంగా తీసుకొని ఇప్పుడు బీజేపీ పార్టీ కూడా సెంటర్లో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో వ్యవహరిస్తుంది. అందుకని ఆయన తేనట్టే ఇప్పుడు ఆశించినంత ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు కాపాడలేకపోయినట్టే. ఇంకా చూడాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఇప్పుడు ఏమంటే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి బీహార్కి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినారు. బీహార్ వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ప్యాకేజ్ మాది స్టేటస్ స్టేటస్ అనే అడుగుతా ఉన్నారు. వాళ్ళు కొంత సాధించుకోగలిగినారు, కానీ మన రాష్ట్రం ఏమీ సాధించుకోలేకపోవడం దురదృష్టకరమైనటువంటి విషయం.
అంటే ప్రత్యేక హోదా అన్న విషయం బీహార్ వాళ్ళు గట్టిగా పట్టుకున్నారు, మాకు స్పెషల్ స్టేటస్ కావాలని చెప్పేసి. అయితే కేంద్ర ప్రభుత్వం ఆ మంత్రిత్వ శాఖలో నుంచి కూడా కీలకమైన సమాచారాన్ని ఇచ్చారు. ఒక 5 పాయింట్స్ తీసుకొని ఈ పాయింట్స్ ద్వారా ప్రత్యేక హోదా ఇవ్వడానికి స్టేట్స్కి కుదరదు అని చెప్పారు. ఇది కేవలం బీహార్కే కాదు, ఏపీకి కూడా ఇది వర్తిస్తుందని చెప్పేసి లెటర్ మీద పెట్టి చూపించారు.
ప్రారంభం నుంచి కూడా బీజేపీ పార్టీ వాళ్ళు అదే లైన్ తీసుకున్నారు. యాక్చువల్గా ఇదంతా కూడా రాష్ట్రాన్ని విభజించేటప్పుడు చెప్పిందే కదా, మనమేం గొంతెమ్మ కోరిక కోరడంలా. వాళ్ళు ఏదైతే పార్లమెంట్ సాక్షిగా ప్యాకేజీ అనేటువంటిది ప్రకటించినారో దాన్ని అమలు చేయమని చెప్పి మనం కోరుతా ఉన్నాం. ఆ రోజు పార్లమెంట్ ఆమోదించిందే కదా ఇవన్నీ కూడా, ప్యాకేజ్ ఇవ్వాలనేటువంటిది, ఇవన్నీ కూడా వాటికి అవసరమైన చట్ట రూపం అవన్నీ కూడా అప్పట్లో కల్పించలేకపోయినారు. ఆ దానికోసమే రాష్ట్రం అంతా కూడా ఫైట్ చేసాం. ఇప్పుడు కూడా అదే దాని మీద మనం ఈ స్టేటస్ లేకుండా ఈ ప్యాకేజ్ వల్ల, విభజన వల్ల నష్టపోయినటువంటి ప్రయోజనాలు ఇక్కడ జరగవు అనేటువంటిది, దాన్ని కాంపెన్సేట్ చేయలేదు ప్యాకేజ్ అనేటువంటిది అని నేను చెప్తాను.
గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం ఆ స్టేట్లో ఉన్నప్పుడు కూడా సెంట్రల్ ప్రభుత్వం దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున అప్పులు తీసుకొని వచ్చారు. అవన్నీ తీర్చడానికి కూడా సరిపోనంతగా పెట్టారని చెప్పేసి కూడా ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కూడా విమర్శిస్తున్నారు. దీన్ని మీరు ఏమంటారు?
ఇప్పుడు వాళ్ళది అర్థమవుతూనే ఉంది. ఇప్పుడు వాళ్లకు ఎంతో అనుభవం ఉందని చెప్పేవాడు మరి ఎందుకు అన్ని హామీలు ఇచ్చినాడు ప్రజలకి? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇది శ్రీలంక అయిపోతుందని చెప్పి చెప్తూ వచ్చినారు. రాష్ట్రాన్ని చాలా దారుణంగా దిగజార్చినాడు జగన్ గారు, అప్పుల ఊబిలో కూర్చున్నాడు అని చెప్పి. కానీ వాళ్ళెందుకు ప్రజలను మోసం చేసినారు తెలిసి తెలిసి అనేటువంటిది ఇక్కడ. ఇప్పుడు ఆ రోజు మేము 100 కోట్లు మాత్రమే డబ్బులు మిగిల్చినామన్నా కూడా మేము ఫుల్ బడ్జెట్ పెట్టాము. ఈరోజు సెంటర్ కూడా ఎన్నికలకు ముందు ఓటన్ అకౌంట్ తాత్కాలిక బడ్జెట్ పెట్టినా ఇప్పుడు పూర్తి బడ్జెట్ను పెట్టింది. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు ఓటన్ అకౌంట్ బడ్జెట్ పెడతా అంటారు. అంటే రాబోయే కాలంలో తాను ఇచ్చినటువంటి హామీలకు తిలోదకాలు ఇవ్వడంలో, లేకపోతే దాన్ని పూర్తిగా జాప్యం చేయడంలో, దాన్ని పూర్తిగా పక్కన పెట్టడంలో ఇదొక కుట్ర తప్ప మరొకటి కాదనేటువంటి స్పష్టంగా అర్థమవుతోంది. తర్వాత ఈ మధ్య నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో చాలా సందర్భాల్లో చెప్పింది. నిన్న ఎకనామిక్ సర్వేలో కూడా అదే విషయాన్ని చెప్పడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో అప్పులు ఒక పరిమితిలోనే ఉన్నాయనేటువంటిది, విచ్చలవిడిగా అప్పులు చేయలేదనేటువంటిది, అన్ని రంగాలలో కూడా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతా ఉందనేటువంటి అభిప్రాయాన్నే చెప్పింది. పరిశ్రమల్ని రప్పించడంలో కానీ ఇతరత్ర కూడా ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి బాగుందనేటువంటిదే నిర్మలా సీతారామన్ గారి మాటల్లో కూడా ఉంది. అందుకనే వీళ్ళంతా కూడా అన్ని తప్పించుకోవడానికి చెప్తా ఉన్నారు తప్ప మరొకటి కాదనేది అర్థమవుతుంది.
ఇది uravakonda మాజీ ఎమ్మెల్యే visweswara reddy చెప్తున్న పరిస్థితి. అయితే రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన బడ్జెట్లో 15,000 కోట్లు ఆశించిన స్థాయిలో రాలేదని చెప్పేసి visweswara reddy గారు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బీజేపీ నుంచి నిధులు రాబట్టుకోవడంలో విఫలమైనట్లు కూడా తెలియజేస్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం.